Pulivendula M L A Y S Jagan four twenty కబుర్లు మానుకోవాలని ప్రభుత్వం చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు హితవు పలికారు. రాష్ట్రంలో ఏ చిన్న ఘటన జరిగినా దాన్ని రాద్ధాంతం చేస్తూ ప్రజలను గందరగోళం చేయడమే పనిగా జగన్ పెట్టుకున్నారని ఆయన ఆరోపించారు. వినుకొండలోని తన కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బాలకృష్ణపై జగన్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయడంపై మండిపడ్డారు. జగన్ నిజ స్వరూపాన్ని రాష్ట్ర ప్రజలు గుర్తించి పదకొండు సీట్లకు పరిమితం చేసిన తీరు మారలేదని దుయ్యబట్టారు. హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణపై జగన్ రెడ్డి అవమానకరంగా అసత్య ప్రచారాలు చేయడం సిగ్గుచేటని ఆయన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నానని తెలిపారు.
అసత్యాలకు బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి. దేవాలయం లాంటి అసెంబ్లీని వైసీపీ పాలనలో కౌరవ సభగా మార్చారు. గౌరవ సభగా ఉండాల్సినటువంటి అసెంబ్లీని కౌరవ సభగా మార్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. మీ పాలనలో ఎమ్మెల్యేలు అసెంబ్లీకి ఏ విధంగా వచ్చారో తెలియదు, ఎలాంటి మాటలు మాట్లాడారు, ఎంత దుర్భాషలాడారు, సభని ఎంత అగౌరవంగా నడిపారనేది ప్రజలందరూ చూశారు. ఈరోజు అసెంబ్లీ ప్రజలందరూ మెచ్చుకునే విధంగా ఒక గౌరవప్రదమైనటువంటి సభగా నడుస్తూ ఉంది. అసెంబ్లీలో జరిగేటువంటి చర్చలు అర్థవంతంగా నడుస్తున్నాయి. ఈరోజు ఒక దేవాలయంగా భావించి తెలుగుదేశం పార్టీలో ఒక క్రమశిక్షణకు మారుపేరైనటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్న సభ్యుడు హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారిని అవమానకరంగా అసత్య ప్రచారం ఆయన మీద జగన్మోహన్ రెడ్డి చేయటం సిగ్గుసేటు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అసత్య ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తున్నా. నోటికి వచ్చినట్టు అసత్య ప్రచారాలు చేయటం ఏంటి? నేనే ప్రత్యక్ష సాక్షి. ఆ రోజు నేనే కాదు, అనేక మంది అనేక మంది ఎమ్మెల్యేలు ప్రత్యక్ష సాక్షి. ఆ రోజు బాలకృష్ణ గారు సభలో చాలా గౌరవంగా పాల్గొన్నారు. ఎప్పుడు వచ్చినా సరే చాలా అందరితో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అసెంబ్లీలో, చాలా క్రమశిక్షణగా ఉంటారు బాలకృష్ణ గారు అసెంబ్లీలో. అలాంటి వ్యక్తి మీద కావాలని దురుద్దేశపూర్వకంగా దుష్ప్రచారం చేయటం, ఏదో మద్యం తీసుకున్నాడని ఇట్లా దుష్ప్రచారం చేయటం ఎంతవరకు సమంజసం? ఈరోజు బాలకృష్ణ గారు తన సొంత డబ్బులతోటి ఈరోజు హిందూపూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారు. బాలకృష్ణ గారికి సభన్న గౌరవం, అలాగే ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలు అందరూ కూడా తెలుగుదేశం అసెంబ్లీ అంటే ఒక దేవాలయం మా అందరికీ. అలాగే స్పీకర్ గారి మీద కూడా ఎలా మాట్లాడిచ్చారని చెప్పేసి ఆయన్ని కూడా కామెంట్ చేయటం, ఇది సభ ఈరోజు సభని ఈ విధంగా మాట్లాడటం సమంజసం కాదు. దీనికి జరిగిన దానికి ఏదైతే నందమూరి బాలకృష్ణ గురించి అసత్య